ఒక నీచ సంస్కృతికి తెరలేపారు గత ఐదేళ్ల కాలంలో ఇప్పుడు ఇది జరుగుతుందంటే ప్రభుత్వం మారాక ఇది జరుగుతుందంటే ఎందుకంటే గత ఐదేళ్లలో శిక్ష పడలేదు వాళ్ళకి ఎవరు కూడా శిక్ష పడలేదు ఇష్టం వచ్చినట్టు ప్రతి ఏదైతే కొన్ని రాజకీయ పార్టీల ముసుగులో కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కానీ ఎవరు యాక్షన్ తీసుకోవాలి అప్పుడు ప్రభుత్వం కానివ్వండి మహిళా కమిషన్ కానీ ఎవరు యాక్షన్ తీసుకోవాలి సో భయం లేదు మేమేమన్నా అనే భయంతో ఈ రోజు ప్రభుత్వాలు మారినా కూడా ఇంకా ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళ మీద దాడి చేయటం లేకపోతే ఇలా మాట్లాడటం ఎంతవరకు సంబంధం దానికి ఈ రోజు కరెక్ట్ గా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం తీసుకున్న యాక్షన్ ని మేము అందరం కూడా అభినందిస్తున్నాం ఎందుకంటే ఇంకొకడు మళ్ళీ బయటకు వచ్చి జర్నలిస్ట్ ముసుగులోనో లేకపోతే అనలిస్ట్ ముసుగులోనో ఇష్టం వచ్చినా లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంట ఏంటండి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఆడవాళ్ళ మీద ఇదే మాట మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద అంటే మేము ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే మీరు ఊరుకుంటారా ఊరుకోరు కదా అలాంటిది మూకుమ్మడిగా మహిళల్ని రాజధాని అంటే అది ఆంధ్రప్రదేశ్ రాజధాని అండి కేవలం అమరావతికి సంబంధించో గుంటూరు కృష్ణా జిల్లాకి సంబంధించో కాదు ఆంధ్ర రాష్ట్ర రాజధాని మీరు క్యాపిటల్ ఆఫ్ సారీ ఆ పదం వాడలేను వేసల రాజధాని అన్నారంటే మీరు రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ అవమానించారు అది మీరు గుర్తు పెట్టుకోవాలి పైగా ఎపాలజీ చెప్పారు ఏం ఎపాలజీ చెప్పారండి అది సిన్సియర్ అపాలజీ కాదు ఏదైతే మళ్ళీ వచ్చి మీరు మీడియా ముందుకు వచ్చి ఏదైతే మాట్లాడారో అది సిన్సియర్ అపాలజీ మనస్ఫూర్తిగా చెప్పిన క్షమాపణని మాకు ఎవ్వరికీ అనిపించలేదు పైగా ఇంకా వెటకారంగా మాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది దీన్ని వేరే ఛానల్స్ నల్లు అందరిలో తిప్పి ఇంకా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు వాళ్ళకి అమరావతి మీద ప్రేమ లేదా పైగా క్షమాపణ కూడా చెప్పలేదు ఆడాలి వాళ్ళ క్షమాపణ అంటే వాడు ఎంత అహంకారమో చూడండి ఆ ఛానల్ వాళ్ళకి ఇది మహిళలు ఎవరు కూడా ఉపేక్షించకూడదు తప్పకుండా వాళ్ళందరికి శిక్ష పడాల్సిందే అలాగే అంటే ఒక ట్వీట్ పెట్టు ఇన్సిడెంట్ జరిగింది మొన్న జరిగిందండి మొన్నటి నుంచి వీడియో వైరల్ అవుతుంది ఇది మా నోటీస్ వచ్చింది దాని ఆ రోజే మేము సుమోటాగా తీసుకొని రెండు రోజుల నుంచి ఆఫీస్ వర్క్ చేస్తూనే ఉంది దీన్ని ఎలా తీసుకెళ్ళాలి ఎందుకంటే లూప్ హోల్స్ అనేది లేకుండా లూప్ హోల్స్ అనేది లేకుండా తప్పించుకునే దానికి ఆస్కారం లేకుండా అన్ని సంబంధించి ఇవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళని శిక్ష పడే విధంగా మేము వర్క్ చేస్తూనే ఉన్నాం అందుకని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది టూ డేస్ ముందుకంటే ఎందుకంటే ఏ మనస్సాక్షి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ వ్యాఖ్యల్ని సమర్థించరు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగానే ఎక్కడైనా తెలుగు వాళ్ళు ఉన్నారో అందరు కూడా నిరసనలు తెలిపారు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఇదంతా ఇంకోటి కూడా చూస్తే మన మహిళల ఇష్యూ మెయిన్ హైలైట్ అయింది కాబట్టి కమ్యూనియల్ ఇష్యూస్ కూడా తీసుకొచ్చాడు రాజధాని ఏంటి అది దేవతల రాజధాని అంటే మేము క్రిస్టియన్ రాజధాని క్రిస్టియన్ దేవుడు అనుకోవాలా ముస్లిం దేవుడు అనుకోవాలా ఏ అసలు ఆ ఉద్దేశం ఎందుకండి వాళ్ళకి దేవుళ్ళు ఎవరైనా ఉండచ్చు అందరూ ఒకటే అమరావతి రా దేవతల రాజధాని అయినప్పుడు అందరూ వస్తారు అంతేగాని దానికి కూడా మీరేదో మళ్ళీ అక్కడ ఒక కులం మధ్య లేకపోతే రిలీజియన్స్ మధ్య మీరు ఇది చేయాలనుకోవటం తేడాలు తీసుకురావటం చాలా తగ్గి తప్పు ఇవన్నీ కూడా సైన్ చేయలేదు అలాగే మేము ఏదైనా లేకపోతే మన మీడియా అనుకూల మీడియా ఉందో ఒక ఛానల్ ఉందో మేము ఏం మాట్లాడినా చలి చెతుంది అనుకుంటే తప్పు అది ఫ్యాక్ట్స్ తో మాట్లాడాలి మేము ఈ రెండు రోజులు వర్క్ చేసి కూడా ఫ్యాక్స్ తీసుకొచ్చాం ఏదైతే నూట యాభై ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నాడు గుంటూరులో రిజిస్టర్డ్ వర్కింగ్ విత్ ఫీమేల్ సెక్స్ వర్కర్స్ అని అన్నాడో అది చాలా తప్పు ఇది ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఇచ్చిన డేటా అండి ఊర్లో ఎంతమంది ఫీమేల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు ఎంత మంది ఎన్జిఓస్ వాటి కింద వర్క్ చేస్తున్నారు డేటా చాలా క్లియర్ గా ఉంటుంది ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక వార్త బేస్ అది ఎవరో స్టడీ చేస్తే ఆ స్టడీని బేస్ చేసుకొని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని కోర్ట్ చేస్తాడా ఎక్కడా కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ప్రాంతం మెన్షన్ చేయలేదు ఓవరాల్ గా స్టేట్ మెన్షన్ చేశారు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండదు యాజ్ అ జర్నలిస్ట్ చదువుకున్నలే కదా జర్నలిజం ఎంత ఫోర్త్ ఎస్టేట్ అంటారు ప్రజల్ని కాపాడటానికి ప్రజల పక్షాన్ని ఉండటానికి నిలబడే మీడియా జర్నలిజం ఫోర్త్ ఎస్టేట్ అలాంటిది మీరు ఒక రాజకీయ కారణాలతో దాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఒక ప్రాంతాన్ని మహిళలను అవమానపరచడం చాలా తప్పు మొత్తం ఎన్ని ఉన్నాయన్నా ఎన్జిఓస్ గుంటూరులో రిజిస్టర్ అయ్యి నూట వన్ వన్ ఫిఫ్టీ అన్నాడు ఏపీ డేటా ప్రకారం ఎక్స్క్లూజివ్ గా ఫీమేల్ సెక్స్ వర్కర్స్ వర్క్ చేసేది నాలుగే నాలుగే ఎన్జిఓస్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో నాలుగు అంటే చూడండి డేటా లేకుండా చాలా మంది రిజిస్టర్ చేసుకుంటారు సొసైటీస్ లేకపోతే హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో దాంట్లో ఒక మోటివ్ వాళ్ళు పెట్టుకుంటారు కానీ అందరూ ఎవరు ఎక్స్క్లూజివ్ గా వర్క్ చేయరు ఎక్స్క్లూజివ్ గా వర్క్ చేసేది కాకుండా ఇంకో మొత్తం కలిపి ఉన్నారు అంతే టోటల్ ఎన్జిఓస్ ఈ నెంబర్ ఎక్కడ వాళ్ళు చెప్పిన నూట యాభై ఎక్కడ కనీసం పది పర్సెంట్ కూడా లేదే వన్ పర్సెంట్ కూడా ఎలా మాట్లాడతారు అసలు అది ఒక పబ్లిక్ డిబేట్ ఛానల్ లో మామూలుగా ఎక్కడో కూడా అండి ఈవెన్ స్టడీస్ చేసినా ఎవరైనా స్టడీస్ చేసినా గవర్నమెంట్ చేసినా ఎన్జిఓస్ చేసినా ఎవరు చేసినా కూడా ఎక్కడ ఇంగ్లీష్ లో అయితే ప్రాస్టిట్యూట్స్ తెలుగులో అయితే అనే పదాన్ని ఎక్కడ వాడు సెక్స్ వర్కర్స్ అనే వాడతారు అలాంటిది ఒక పబ్లిక్ ఛానల్లో ఇంతమంది మహిళలు పిల్లలు చూసే ఛానల్లో ఆ మాట వాడారంటే అది ఎంత అవమానకరం లెక్కలేని తనం బేసికలీ లెక్కలేని తన మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే లెక్కలేని తనం ప్రభుత్వం అడిగితే భూమి ఇచ్చారు రాజధాని కోసం త్యాగం చేశారు అది త్యాగం అనే అంటాం మేమందరం త్యాగం చేశారు త్యాగం చేసినందుకు గత ఐదేళ్లలో రోడ్లు ఎక్కారు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు అలాగే మహిళా కమిషన్ చుట్టూ కూడా తిరిగారు కానీ ఎక్కడా న్యాయం జరగలేదు సరే ప్రభుత్వాలు మార్ని అమరావతి అభివృద్ధి వైపు నడుస్తుంది అని ఊపిరి పీల్చుకొని ఇంట్లో కూర్చొని నవ్వుతూ ఉన్నా అంటే మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి అనకూడన్ మాటలు ఎవరం కూడా ఎప్పుడు వాడనమాట వ్యాఖ్యలు చేసి మళ్ళీ వాళ్ళు ఎక్కేలాగా కన్నీళ్ళు పెట్టుకునేలాగా మళ్ళీ మహిళా కమిషన్ కాలు పట్టుకునేలాగా చేశారు ఏంటంటే ఈ దుస్థితి రాష్ట్రంలో ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది ఆడవాళ్ళని ఆయన సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే పేరుతో సోషల్ మీడియాలో మాట్లాడిన కూడా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు శిక్ష పడదని మాత్రం అనుకోకండి ఖచ్చితంగా శిక్ష పడాలి అలాగే మీడియా కూడా చాలా రెస్పాన్సిబుల్ గా ఉండాలి ఎందుకంటే ప్రజలకి వాళ్ళ వైపు ఉండాలి అలాగే మంచి చెడు ప్రభుత్వంలో ఉండే మంచి చెడు ఏంటో కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలి అలా కాకుండా రాజకీయ నాయకుల ముసుగులో వాళ్ళ నీడలో నడిపే ఛానల్ మాత్రం సమాజానికి చాలా ప్రమాదకరం ఎందుకంటే రైతుల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అని కొన్ని మీడియా ఛానల్స్ మళ్ళీ రైతులే నా మీదకి వచ్చారు అని జర్నలిస్ట్ అప్పుడు రైతుల మీద కేసు పెట్టారు అంటవెందుకు రెచ్చగొట్టవెందుకు మళ్ళీ వాళ్ళని వాళ్ళ మీద కేసు ఎందుకండి ఏ అమరాత్ మహిళలు రైతులు సాక్షి అని అన్నారా లేకపోతే మీ వాళ్ళని అని అన్నారా మీరు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే ఇంత ఇంత మాటలని మళ్ళీ మా జగన్ అంటున్నారు మా భారతీని అంటున్నారు అదంతా తప్పు ఇనిషియేట్ చేసింది మీరు ఆబ్వియస్ గా వాళ్ళ సెంటిమెంట్ హర్ట్ అయ్యి వాళ్ళ పిల్లలు అడుగుతున్నారండి ఎందుకమ్మా మీరు మళ్ళీ రోడ్ ఎక్కుతున్నారు అంతా అయిపోయింది కదా అమరావతి ఇష్యూ సెట్ అయింది కదా ఎందుకంటే రోడ్ ఎక్కుతున్నారు అంటే ఏమని చెప్తారు వాళ్ళు నిన్న వచ్చి చెప్తున్నారు మేము ఎలా తిరగాలి రోడ్ల మీద మాకు అన్నం ముద్ద దిగట్లేదు బయటికి రాలేకపోతున్నాము ఇదే ఎవరు బాధ్యత తీసుకుంటారు వీటన్నిటికీ ఒక ఛానల్లో ఒక ఎనలిస్ట్ ఒక జర్నలిస్ట్ కూర్చున్నారంటే సొంత అభిప్రాయం అతను ఇది ఫస్ట్ టైం కాదు అంత ముందు కూడా మాట్లాడారు అతను అలాంటి వాడు అలా మాట్లాడతాను తెలిసినప్పుడు ఆ ఛానల్ బ్యాన్ చేయాలి అతను తీసుకోవటం అంతేగాని ప్రజల్లో ఇంత ఓ ఆవేశం వచ్చింది అందరు కంప్లైంట్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయంతో అతని పర్సనల్ విషయాలు అతని ఆలోచనలు మాకు సంబంధం లేదని సరిపోదు ఆ రోజు కూడా గత ఐదేళ్లలో కూడా కొన్ని మీడియా ఛానల్స్ ఏదైనా కింద జర్నలిస్ట్ అన్న మాట్లాడి మేనేజ్మెంట్ వరకు కేసులు పెట్టారు కదా మరి ఇప్పుడు మేనేజ్మెంట్ ఎలా తప్పించుకుంటుంది కనీసం మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్ గా కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పలేదు ఇప్పుడు కూడా ఆ యాంకర్ కూడా క్షమాపణ చెప్పలేదు అడిగితే చెప్తా అన్నట్టు మాట్లాడారు అయి మీరు అందరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో ఎక్కడైనా క్షమాపణ కనపడిందా ఇంకా మేము చేసింది కరెక్టే దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తాను సో బేసిక్ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్ గా మా బాధ్యత మేము తీసుకుంటాం తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్ లో రిపీట్ అవకుండా చూడటం మన అందరి మీద బాధ్యత ఉంది ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మేము లెటర్ రాస్తాం ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటాయి రేపు మమ్మల్ని ఏమి ఎవరు చేయలేరు అనే ధీమా వస్తుంది అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ వీళ్ళందరికీ కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చేయాలి ఎందుకంటే ఇది ఒక్క కేవలం ఒక ఒక స్టేట్ కి సంబంధించిన ఇష్యూ కాదు ఇలాంటి ఇంకో స్టేట్ లో జరగచ్చు ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని నడిపే మేనేజ్మెంట్కి కానీ వాళ్ళు సపోర్ట్ చేసే పార్టీస్ కానీ ఏమన్నా విభోదాలు ఉంటే రాజకీయంగా విమర్శించుకోండి అంతేగాని మధ్యలో మహిళలు తీసుకొచ్చి నోరు ఉంది కదా అని లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒక అదొక ఈజీ పదం అయిపోయింది మధ్య అందరికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అవహేళనగా మాట్లాడటం అనేది సర్వసాధారణం అయిపోయింది గత ఏళ్ళ ఐదేళ్లలో ఎలా ఉందో మేబీ అవన్నీ యాక్సెప్ట్ చేస్తారో అది మాకు అనవసరం కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి థింగ్స్ మారాయి డెఫినెట్లీ ఇలాంటివి వస్తే మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటాము శిక్ష పడే వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తాము ఏదైతే మహిళా కమిషన్ పవర్స్ లో ఎంతవరకు మాకు పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ అన్ని యూజ్ చేసుకొని ఎక్కడ తప్పించుకోవటానికి ఛాన్స్ లేకుండా డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటాం ఇది నిన్నటి నుంచి అతను ఎక్స్కాండింగ్ లో ఉన్నాడు అని తప్పు చేయటం ఎందుకండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఎందుకు మళ్ళీ పారిపోవటం ఎందుకు అతను చెప్తున్నాడు కదా ఫ్యాక్ట్స్ ఉన్నాయి అని మన ఫ్యాక్ట్స్ తెచ్చి ధైర్యంగా ఇది బేస్ చేసి మాట్లాడని చెప్పాలి కదా చెప్పలేడు ఎందుకంటే అదంతా తప్పు కేవలం అది ఇంటెన్షనల్ గా చేసిన కమెంట్స్ అండి ఏదో డిస్కషన్ లో వచ్చో ఫ్యాక్ట్స్ బేస్ చేసుకుని మాట్లాడింది కాదు కావాలని ఒక పథకం ప్రకారం ఇంటెన్షనల్ గా ప్లాన్ చేశారు ఏదైతే అమరావతి ఈ రోజు రాజధానిగా అభివృద్ధి చెందుతుంది ప్రభుత్వం సపోర్ట్ అలాగే సెంట్రల్ సపోర్ట్ తో కూడా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తో కూడా ముందుకెళ్తుంది ఓర్చుకోలేక ఎందుకంటే గత ఐదేళ్లలో చూసాం ఎన్నాలను దాకుంటారని ఎప్పుడైనా బయటికి రావాల్సిందే సమన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు దొరకపోతే అది పోలీసులు పట్టుకొని డెఫినెట్లీ వాళ్ళు ఎప్పుడున్న ఎత్తుకొని ఫ్యామిలీని వదిలేసి ఎన్నాళ్ళు వెళ్ళిపోతారు రావాల్సిందే కదా అది ఓపెన్ సీక్రెట్ అని అందరికి తెలిసిందే ఏ ఛానల్లో వచ్చిందండి ఏ ఛానల్లో వచ్చింది దాని వెనక ఎవరు ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు దానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భార్య ఉంది ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఉన్నారు కదా సో దట్స్ అన్ ఓపెన్ సీక్రెట్ దాని వెనక ఎవరు ఎందుకంటే గత ఐదేళ్లలో అమరావతి మీద విషయం చిమ్మారు మహిళ నండ్రాని మాట్లాడినారు ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టారు వీళ్ళు ఇలా చేస్తున్నారని సో ఆ మహిళల మీద ద్వేషం ఉంది వాళ్ళు ఓడిపోవటానికి కారణం కూడా ముఖ్యంగా చాలా వరకు అమరావతి మహిళ చేసుకుంటే ఒక కారణం సో వీటన్నిటిని ఇంటెన్షనల్ గా తీసుకొని ఎందుకంటే ఎక్కడా కూడా అది నోరు జారి అన్న మాట అయితే కాదండి వెటకారంగా ఒకళ్ళు మాట్లాడుతున్నారు ఇంకొకరు దాన్ని ఖండించి ఖండించినట్టే మాట్లాడుతున్నారు మళ్ళీ ఏం చేస్తారే చేసుకొని పో అన్నట్టు కూడా భయం లేక ఇంకా కంటిన్యూ చేశాడు ఆ కాన్వర్సేషన్ ఇంటెన్షనల్ గా అయితే తప్పు అప్పుడే సారీ అయితే అప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి ఎక్కడా కూడా తర్వాత అబాలజీలో కూడా ఇది తప్పుగా దొరికింది ఈ పదం అని చెప్పలేదు నేనేదో వాళ్ళు ఉద్దేశించిన లేదు అమరావతి చుట్టుపక్కల అమరావతి చుట్టుపక్కలైనా అమరావతి మహిళలైనా ఏ మహిళలైనా అది అనాల్సిన పదం అయితే కాదు

వాడరు వాడకూడదు అసలు వాడకూడదు అండి అసలు ఎలా అంటారండి ఏ ఫ్యా అసలు సరే ఉంటారండి ఈ రోజు ఆడవాళ్ళు వేసేలు అన్నారు ఇప్పుడు అరగంట గంట అనేది ఎవరండి ఎవరండి వాళ్ళంతా అదే నాట్ పె అనే బాధ్యత ఉందా అది వాళ్ళ అప్పుడే కదా వాళ్ళ హయంలోనే కదా మాటలు వచ్చినాయి అండి వీళ్ళని ఇన్వాల్వ్మెంటే కదా మహిళలతోనే కదా మరి వాళ్ళని కూడా మేము అనొచ్చా మరి ఇదేమంట మగ ఇదని గతంలో గత గతంలో అమరావతి యుద్ధం జరిగినప్పుడు మీరు కూడా చేశారు మీరు కూడా ఈ రోజుకి బాధితురాలు మీరు కూడా మిమ్మల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు అనిత గారు హోంమంత్రి గారిని కూడా ఈ రోజుకి సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తున్నారు చేస్తారండి మేము మామూలుగా నాకు సొంతకారులో నేను తిరిగితే వాళ్ళకి ఇబ్బంది గవర్నమెంట్ నాకు ఇంకా ఇవ్వలేదు నా సొంతకారులో తిరుగుతున్నాడు నా నా కొద్ది నేను తీసుకున్నాను నాకు తప్పేంటి కూడా ట్రోల్ చేయాలా లేకపోతే నేను వేసుకునే బట్టల మీద వేసుకొని వెళ్తే దానికో ట్రోల్ ఏ ఆడవాళ్ళు ఇలానే రెడీ ఉందా లేదు కదా గా రెడీ అవుతాం అందరం దాన్ని కూడా ఏదో బేస్ చేసుకుని ట్రోల్ చేయాలంటే ఎన్నైనా చేసుకోవచ్చు అందుకే కదండి అనేది ఇలాంటి సోషల్ మీడియాలో అయినా ఇలా పబ్లిక్ అయినా అంటే ఇవన్నీ కూడా ఈక్వల్ టు హెరాస్మెంట్ అండి మహిళల మీద అగత్యాలు పెరిగిపోయాయి అన్నారు చట్టాలు ఏం ఇప్పుడు మహిళల మీద అగత్యాలు పెరిగిపోయా అని మీరే అన్నారు చట్టాలు ఏం చేయలేకపోతున్నాయా ఇంకా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కదండి పెరుగుతున్నాయండి గవర్నమెంట్ ఏ విషయాన్ని ఎలా ఇప్పుడు కొన్ని ఉంటాయి ఎవరైతే మహిళల మీద అగాత్యాలు చేసిన తప్పకుండా శిక్ష పడేలా చూడాలని చూస్తారు ఈ రోజు ఇన్సిడెంట్ ఒక ఇది కదా నడిపించే వాళ్ళ మీద బట్టి ఉంటది కాదు ఏం జరిగినా పర్లేదు మహిళల మీద మేము వదిలేస్తాం అంటే గత ఐదేళ్లలో చూసాము అదే కదా జరిగింది ఇలాంటి యాక్షన్ ఇస్ వాట్ వీ వాంట్ ఫ్రమ్ ద గవర్నమెంట్ టు టేక్ ఇమీడియట్ యాక్షన్ అరెస్ట్ చేయాలి రెస్పాన్సిబుల్ గా చేయాలి మేము ఆల్రెడీ చెప్పాం ఏదైతే ఒక ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉందో అరెస్ట్ అయితే అయిపోయింది అది డీజీపీ ద్వారా లెటర్ రాయడం కానీ ఇవన్నీ అయిపోయింది నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా దీన్ని ఇంకా హయ్యర్ లెవెల్ తీసుకోవాలి నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా రాసాం ఎందుకంటే ఇక్కడ మేం చేయలేమని కాదు నేషనల్ ఉమెన్ కమిషన్ ఎందుకు రాసాం ఇది ఎక్కడా ఇంకెక్కడా కూడా జరగకూడదు ఇలాంటిదంటే వాళ్ళు కూడా దీన్ని స్మూటగా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ రాసి లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రాసి ఇది మళ్ళీ ఎక్కడ రిపీట్ అవ్వకూడదు పవర్స్ ని అఫ్యూజ్ చేయకూడదు ఎవరైనా దీని మీద ఇంకొంచెం డీపర్ వర్క్ యాక్షన్ తీసుకోవటానికి అదొకటి దెన్ ఇందాక చెప్పినట్టు డెఫినెట్లీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రాసి ఎవరైతే ఇలా మీడియా ఛానల్స్ ని బేస్ చేసుకొని మా ఎంత మీడియా ఛానల్ ఉంది మమ్మల్ని అనేదితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే డెఫినెట్లీ ఆ మీడియా ఛానల్స్ క్లోజ్ చేసే రైట్ ఉంది ప్రెస్ కౌన్సిల్ గా యాక్షన్ తీసుకోండి సజెస్ట్ దాం ఏం తీసుకోవాలి అలా గవర్నమెంట్ కి సీఎం గారి మళ్ళీ రిపీట్ అవ్వకూడదండి ఇది ఈ రోజు స్టేట్ వైడ్ గా ఇంత ఇది వచ్చిందంటే ఒక వచ్చిందంటే ఎందుకంటే ఎవరు యాక్సెప్ట్ చేయని మాట ఇది మా పవర్స్ లో ఉన్నంత వరకు అంటే చాలా మంది మహిళా కమిషన్ ఏదో ఎక్స్ట్రా ఆర్డినరీ పవర్స్ ఉంటాయి అనుకుంటారు బట్ యాక్ట్ ప్రకారం మాకు కొన్ని రూల్స్ ఉంటాయి మేము యాక్ట్ ప్రకారం వీ కెన్ టెల్ ద ఎస్పీ ఆర్ డీజీపీ టేక్ యాక్షన్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సో అండ్ సో ఇలా మాకు కంప్లైంట్ వచ్చింది ఆడవాళ్ళని ఇంత చండాలంగా మాట్లాడుతున్నా డెఫినెట్ యాక్షన్ తీసుకొని మీరు ఎంక్వైర్ చేసి మాకు రిపోర్ట్ ఏం యాక్షన్ తీసుకున్నారో ఇవ్వండి అనేది మా మా దాంట్లోకి వస్తుంది అలాగే మేం డైరెక్ట్ గా సుమోటోగా తీసుకున్నా లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా ఆ అక్యూజ్ మేము సమన్స్ పంపించే అధికారం ఉంటుంది సమన్స్ పంపించి మీరు ఎంక్వైర్ చేసి మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడినారు మీ దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి ఇవి మేము కనుక్కొని వాళ్ళు అడిగి మేము సాటిస్ఫై అయిపోతే మళ్ళీ చేసి ఇది కాదు వీళ్ళు ఇంటెన్షనల్ గా చేశారు ఇది ఫ్యాక్ట్స్ ఏం లేదు ఒక ఇంటెంట్ తో కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు కాబట్టి ఈజ్ ఎలిజిబుల్ ఫర్ పనిష్మెంట్ అని మేము మళ్ళీ వాళ్ళు రాస్తాం సో ఏదో మహిళా కమిషన్ కి వెంటనే వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి అది చేసే పవర్స్ లేవు యాక్ట్ ప్రకారం వీ విల్ సజెస్ట్ అండ్ డూ అండ్ మా ఉన్న పరిధిలో మేము వాళ్ళకి సమన్స్ ఇచ్చి పిలిపించుకొని చేసుకొని ఆ రిపోర్ట్ మళ్ళీ పోలీస్కి ఇచ్చి ఇది జరిగిందని చెప్పి మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తాం అండ్ అది ఫాలో అప్ కాన్స్టెంట్ గా వీ హ్యావ్ ఎవ్రీ రైట్ టు ఫాలో అప్ ఆ డీజీపీతో కానీ ఎస్పీతో కానీ మేము పంపించాం మీ కంప్లైంట్ మీరేమైంది ఇన్ని రోజులు అయిపోయినా మీరేం యాక్షన్ తీసుకోలేదు అనే అధికారం మాకుంటుంది ఆల్డీ ఒక అరెస్ట్ అయిపోయింది కానీ ఇప్పుడు ఆయనకి పంపియాలి రెండో ఆయనకి అలాగే సాక్షి మీడియా ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో అలాగే చీఫ్ ఎడిటర్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళకి కూడా సమన్స్ యాక్చువల్లీ రెడీ అవుతుంది అందుకే లేట్ అయింది సో సమన్స్ రెడీ అవుతుంది అండి మేడం రాష్ట్రంలో మహిళలకి ఆడపిల్లలకి చిన్నపిల్లలకి ఎవరికి భద్రత లేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు అలాగే అనంతపురంలో జరిగిన తర్మీ హత్య కేసు అంటే అధికారం ఉన్నప్పుడు ఎలా ఉన్నామో ఒకసారి గుర్తు చేసుకోవాలి ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో అప్పుడు లేని దిశ చట్టాన్ని తెచ్చి రాష్ట్రం ఉన్న మహిళల్ని ఇచ్చేశారు ఏమున్నా జరగండి అక్కడ దిశ పోలీస్ స్టేషన్లు ఉంటాయి అని న్యాయం చేస్తాం ఎక్కడ దిశ చట్టం లేదని క్లియర్ గా పార్లమెంట్ ర్యాక్ట్ అవ్వలేదనే చెప్పారు సో ఇలాంటు ఈ రోజు ఎప్పుడు ఈ మాట అంటే మన నిన్న జరిగిందేంటి వాళ్ళ మీడియా ఛానల్లో జరిగింది ఏంటండి దాని గురించి కనీసం రెస్పాండ్ అయ్యారా అంత కన్సర్న్ ఉంటే మహిళల గురించి కన్సర్న్ ఉంటే సరే మా ఛానల్ తప్పు చేసింది మాకు మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పొచ్చుగా